అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలైతే రాబోతున్నాయండి. కేవలం మరొక 50 రోజుల్లోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికలైతే జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందే మనకు 5 పథకాలను విడుదల చేయడానికి ఏర్పాట్లయితే చేసిందండి. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి డేట్లు కూడా విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మనకు రేపటి నుంచే ఈ 5 పథకాలు కూడా విడుదల కాబోతున్నాయి. ఇక ఏ తేదీన ఏ పథకం ఏ జిల్లాలో విడుదలవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, అలాగే మనకు ఒకవేళ ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తే తర్వాత ఈ పథకాల డబ్బులు పడుతుందా పడదా, పడకపోతే ఏం చేయాలి అనే సమాచారాన్ని అంతా కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను షేర్ చేయకుండా ఉంటే, మన వీడియోను షేర్ చేయకుండా ఉంటే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ వాళ్ళందరికీ, అంటే మీ బంధువులకు, స్నేహితులకు, మిగిలిన వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఇంకా మీరు కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం మరొక 50 రోజుల్లోనే, దాదాపు 1.5 నెలలోనే మనకు ఎన్నికలైతే రాబోతున్నాయి. ఇక వచ్చే నెల 12వ తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. ఇక ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత మనకు ఎటువంటి పథకాలను విడుదల చేయడానికి వీల్లేదు. అలాగే ఇప్పటికే డబ్బులు పడుతూ ఉన్నా కూడా ఇంకా చాలామందికి డబ్బులు పడకపోతే ఆ డబ్బులు కూడా పడే అవకాశం కూడా ఉండదు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. ఇక గతంలో ఏదైతే మనకు 5 పథకాలను ప్రకటించిందో, ముఖ్యంగా 5 పథకాలు ఏంటివి అని చూస్తే మొట్టమొదటిదిగా మనకు వైఎస్ఆర్ చేయూత మహిళల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళల కోసం ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు వీరందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి. ఇక ఈ మహిళలకు డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా వారు ఈకేవైసీ అనేది చేయించుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే కూడా మనకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం లేదండి. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. ఇక మనకు ఎల్లుండి 26వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే కుప్పంలోని శాంతిపురం మండలంలో మన సీఎం గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలను అయితే విడుదల చేస్తారండి. ఇక ఈ డబ్బులు అయితే మీకు వెంట వెంటనే జమ కావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ డబ్బులు చిత్తూరు జిల్లాలో విడుదల చేస్తారు కాబట్టి మనకు 26వ తారీఖున పూర్తిగా చిత్తూరు జిల్లా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి వారందరికీ కూడా 18,750 రూపాయలు అయితే జమ అవుతుందని కూడా మరొకసారి అయితే తెలియజేసింది అనమాట. ఇక రెండో చూసుకుంటే మనకు రెండో పథకం చూసుకుంటే మనకు ఈబీసీ నేస్తం, ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈబీసీ నేస్తం అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈబీసీ నేస్తం పథకం ద్వారా 40 నుంచి 60 సంవత్సరాల లోపున్నటువంటి మహిళలకు 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈబీసీ నేస్తం డబ్బులు జమ కావాలంటే కూడా ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుందండి. ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి ఈ ఈబీసీ నేస్తానికి సంబంధించి కూడా కర్నూలు జిల్లాలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇలా 28వ తారీఖున అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పడం జరిగింది. ఇది రెండో పథకం అనమాట. మొదటి పథకం చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు నాలుగో విడత. ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి నాలుగో విడత 15,000 రూపాయలు. రెండు పథకాలు అయితే మహిళలకైతే అమలు కావడం జరుగుతుంది. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు వేసినటువంటి పంటను చూసి, వారు నష్టపోయినటువంటి పంటను చూసి వారికి డబ్బులు అయితే ఇస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మొన్నటికి మొన్న మిచాంగ్ తుఫాన్ అని రావడం జరిగింది. ఈ తుఫాను వల్ల మనకు చాలామంది రైతులు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు అయితే నష్టపోవడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల వర్షాలు పడక పంటలు అనేది నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు పంటలు నష్టపోయినటువంటి రైతులను గుర్తించి వారి యొక్క పంటలను అంచనా వేసి ప్రభుత్వానికి అయితే నివేదిక పంపించడం జరిగింది. ఇక ప్రభుత్వం అనేది మనకు వారి యొక్క పంటలకు ఎంత డబ్బులు రావాలనేది ఆలోచించి వారికైతే మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి మొదలుకొని 40 నుంచి 50,000 రూపాయల వరకు కూడా వారికి ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకి డబ్బులు అయితే వేయాల్సింది, కానీ తేదీలు మార్చారు కాబట్టి ఇక మళ్ళీ కూడా తేదీ అనేది వాయిదా వేశారు. ఈ నెల 29 లేదా మార్చి 1వ తారీఖున మనకు అన్నమయ్య జిల్లాలో అయితే ఈ ఉచిత పంటల బీమా పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇది మూడో పథకంగా చెప్పుకోవచ్చు.
ఇక నాలుగో పథకం చూసుకుంటే మనకు మన కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి మనకు సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది, విడతకు 2,000 రూపాయలు చొప్పున. ఈ విధంగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు డబ్బులు వేయడమే కాకుండా, ఈబీసీ నేస్తం పథకం ద్వారా డబ్బులు వేయడమే కాకుండా, అలాగే ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు వేయడమే కాకుండా ఈ pm కిసాన్ పథకానికి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి ఇప్పటివరకు 15 విడతలు అయితే జమ చేసింది. ఇక 16 విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఈ నెల 28వ తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ 16 విడత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారండి. ఈ నాలుగో పథకంగా చెప్పుకోవచ్చు. ఇంకొక పథకం చూసుకుంటే మనకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారు ఏదైతే కాలేజీలో చదువుకుంటున్నారో ఆ కాలేజీ యొక్క ఫీజును ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఈ జగనన్న విద్యా దీవెన అనే పథకానికి సంబంధించి కూడా మనకు నిధులైతే విడుదల చేయబోతుంది. ఇక జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా వారు ఏదైతే మనకు కాలేజీకి వెళ్తున్నారో విద్యార్థులు వారందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద చివరి విడత మనకు 10,000 రూపాయలనైతే విడుదల చేయాల్సింది. ఈ డబ్బులను కూడా విడుదల చేస్తామని మనకు యాక్చువల్గా అయితే మార్చి 3వ తారీఖుని డబ్బులు వేస్తామని గతంలో డేట్ అయితే చెప్పారు. కానీ ఇప్పుడు అన్నీ కూడా డేట్లు అయితే మారిపోయాయి కాబట్టి మనకు కొద్దిగా డేట్ అయితే మారుతుంది ఈ పథకానికి సంబంధించి కూడా. అలాగే వసతి దీవెన నిధులను కూడా విడుదల చేయాల్సింది. ఈ విధంగా మనకు ఈ 5 పథకాల డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి ఎన్నికల కోడ్ అనేది 12వ తేదీన రాబోతుంది కాబట్టి వచ్చే నెల ఆలోపే మనకు రైతులకు, మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అయితే రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ పథకాలు అయితే అమలైపోతాయని కూడా చెప్తుంది. కాబట్టి మనకు ఖచ్చితంగా ఈ పథకాలను అయితే అమలు చేసేయడం జరుగుతుంది. ఈ రేపటి నుంచి మనకు పథకాల పండుగ అనేది కొనసాగుతుంది. మొదటగా వైఎస్ఆర్ చేయూతతో ప్రారంభమయ్యి చివరిగా మనకు జగనన్న వసతి దీవెన పథకంతో ఈ పథకాల పండుగ అనేది ముగుస్తుంది. తర్వాత ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.